కడప పట్టణంలోని ప్రకాష్ నగర్లో డీజెడ్ ఈవెంట్స్ మరియు క్యాటరర్స్ ప్రారంభోత్సవం అత్యంత భవ్యంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి కడప కార్పొరేషన్ మేయర్ సురేష్ బాబు గారు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు ముఖ్య అతిథులుగా హాజరై లాంఛనంగా సంస్థను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కడపలో పెళ్లిళ్లు, ఫంక్షన్లు, కార్పొరేట్ ఈవెంట్లు, పార్టీలు వంటి కార్యక్రమాలకు ప్రీమియం స్థాయిలో ఈవెంట్ మేనేజ్మెంట్ మరియు క్యాటరింగ్ సేవలను అందించేందుకు ఈ సంస్థ ప్రతిష్టాత్మకంగా ఆరంభించబడింది అని తెలిపారు. వినూత్న ఆలోచనలతో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించడమే ఈ సంస్థ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్తలు, రాజకీయ ప్రముఖులు, స్థానిక ప్రముఖులు తదితరులు హాజరై తమ శుభాకాంక్షలను అందజేశారు. ఈ సంస్థ ప్రత్యేకత ఏమిటంటే కస్టమైజ్ ఈవెంట్ ప్లానింగ్, ప్రత్యేక theme decoration, high quality food menu, professional sound and light systems వంటి అధునాతన సేవలను అందించనుంది. కడప ప్రజలకు ప్రీమియం సేవలను అందించేందుకు తమ సేవలు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. మరి ఇవాళ మా సోదరుడు సమానులైన షేక్ జుబైర్ గారు డీజెడ్ ఈవెంట్స్ అండ్ క్యాటరర్స్ అనే పేరుతో మరి ఈరోజు కడప నగరంలో ఈరోజు ఆఫీస్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు, కడప నగర ప్రముఖులు, మరి కడప నగర ప్రథమ పౌరులు కె సురేష్ బాబు గారు, మరి అదేవిధంగా స్థానిక నాయకులు మరియు కడప నగర పుర ప్రముఖులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. నిజంగా ఈ డీజెడ్ ఈవెంట్స్ అండ్ క్యాటరర్స్ దీని ఉద్దేశం ఏమంటే, ఏదైనా ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్ కానివ్వండి, ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్ కానివ్వండి, మ్యారేజ్ ఫంక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈవెంట్ మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద సిటీస్లో కూడా ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది ఈవెంట్ మేనేజ్మెంట్. అంటే ఎవరు కూడా దీంట్లో ఎవరైతే పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు, వాళ్ళ బంధువులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరు కూడా స్ట్రెస్ తీసుకొని మరి ఆ ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఇలాంటి ఈవెంట్ మేనేజ్మెంట్కు మనకు ఏమేం కావాలనో మరి అవన్నీ కూడా వాళ్లకు అప్పచెప్తే మరి వాళ్ళందరూ కూడా ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇన్విటేషన్ కార్డ్స్ ప్రింటింగ్ కాడ నుంచి, డిస్ట్రిబ్యూషన్ కాడ నుంచి, మరి అదేవిధంగా డెకరేషన్ కానివ్వండి, మరి దానికి సంబంధించి ఏదన్నా ఆర్కెస్ట్రా కానివ్వండి, మరి అదేవిధంగా ఫుడ్కు సంబంధించి ఐటమ్స్ కానివ్వండి, అన్నీ కూడా విత్ మ్యారేజ్ హాల్ అన్నీ కూడా వాళ్ళే సమకూర్చి మరి ఆ ఈవెంట్ని బాగా సక్సెస్ఫుల్గా మరి వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఇది సిటీస్లో ఇప్పటికు మనకు ట్రెండింగ్లో ఉంది. అది మన కడప నగరంలో కూడా ఆ ఉద్దేశంతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది డీజెడ్ ఈవెంట్స్ అండ్ క్యాటరర్స్ అనే పేరుతో. కడప నగర ప్రజలందరూ కూడా ఈ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ చూస్తాం, ఇప్పుడు ఒక మ్యారేజ్ చేయాలంటే ఇన్విటేషన్స్ పంచాలంటే చాలా పెద్ద టాస్క్ అది. పెళ్లి చేయడం ఒక టాస్క్ అయితే ఇన్విటేషన్స్ పంచడం అనేది ఒక పెద్ద టాస్క్. మరి ఆ టాస్క్ కాడ నుంచి కూడా వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు ప్రింటింగ్ కాడ నుంచి, డిస్ట్రిబ్యూషన్ కానించి, హాల్ బుకింగ్ కానీ, డెకరేషన్, మరి దానికి సంబంధించిన ఫుడ్ సప్లై అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. జస్ట్ మనం రెడీ అయ్యి ఆ ఈవెంట్కు వచ్చి ఆ ఈవెంట్లో పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి ఈవెంట్ మేనేజ్మెంట్స్ రావడం కూడా కడప నగరంలో చాలా సంతోషం. మరి ఈ అబ్బాయి కూడా ఒక ప్రయోగాత్మకంగా, ఎందుకంటే ఈ కడప నగరంలో ఇప్పటివరకు లేదు, ఒక ప్రయోగాత్మకంగా మరి డీజెడ్ ఈవెంట్స్ అండ్ మేనేజ్మెంట్స్ అనే పేరుతో మరి కడప నగర ప్రజలకు కూడా మరి ఇలాంటి సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో మరి ఏదైతే మన జుబైర్ గారు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఒకసారి ప్రజలందరూ కూడా ఈ ఆఫీస్ కూడా మరి ప్రకాష్ నగర్ మెయిన్ రోడ్లో వాళ్ళ ఆఫీస్ ఉంది. మరి ఎవరైనా వాళ్ళ ఈవెంట్స్ కానీ, చిన్న ఫంక్షన్స్ కానీ, పెద్ద ఫంక్షన్స్ అన్నీ కూడా వాళ్ళు ఈవెంట్ మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అవసరం ఉందో వాళ్ళందరూ కూడా మరి డీజెడ్ ఈవెంట్స్ అండ్ మేనేజ్మెంట్స్ వాళ్లకు జుబైర్ గారికి కాంటాక్ట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా మనవి చేసుకుంటూ, మరి ఏ ఉద్దేశంతో ఈ జుబైర్ గారు ప్రారంభించారో మరి జుబైర్ గారికి అభినందన తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో ఇది ఒక ట్రెండింగ్ రాబో రోజుల్లో జరుగుతుంది కాబట్టి మరి అది గుర్తించి నీడ్ ఆఫ్ the hour అంటారు. మరి ఇలాంటి ఈవెంట్స్ ఖచ్చితంగా అవసరాన్ని బట్టి ఇప్పుడు ఈ నీడ్ ఆఫ్ the hour కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కడప నగరంలో ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. నేను మనస్ఫూర్తిగా జుబైర్ గారికి అభినందిస్తున్నాను.
నా మిత్రుడైనటువంటి అలీబాయ్ కుటుంబ సభ్యుల నుండి వాళ్ళ కొడుకు జుబేర్ ఈవెంట్స్ అండ్ క్యాటరర్స్ అనే కాన్సెప్ట్తో కడప నగరంలో కొత్తగా ప్రయోగాత్మక చేయబోతున్నారు. నిజంగా పూర్వం మన పెద్దలు చెప్తుండేవాళ్ళు, పెళ్ళి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు. పెళ్ళంటే 1000 నూరేళ్ళ పంట. ఆ పంట చేయాలంటే ఎన్ని తనమూరు మునకలైతున్నారో పూర్వం మనం చూస్తున్నాం. ఒక్కరోజు పెళ్ళి అంటే నెల రోజుల ముందు నుంచి వెడ్డింగ్ కార్డ్స్ పంచే కానించి, ఇంటికి రంగులు పోసే కానించి, పెళ్ళికి కావాల్సిన సరుకులు కానించి అన్నీ తెచ్చి, పెళ్ళి పెద్దల కానించి అందరూ పెళ్లి చేసి, పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా అయ్యో పెళ్ళి అవుతుందా కాదనే టైప్లో అన్నీ చేసేవాళ్ళు. కానీ ఈరోజు కాలం ప్రకారం, టెక్నాలజీ ప్రకారం ఎక్కడో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఎక్కడో అమెరికాలో ఉండేవాళ్ళు, వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే అమెరికా నుంచి రేపు పొద్దున దిగి రేపు పొద్దునే పెళ్లి చేసుకుని పోయే టెక్నాలజీ యుగంలో ఈరోజు ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి బరువు బాధ్యత లేకుండా ఈవెంట్ మేనేజర్స్ ఈరోజు పెడుతున్నారు. జుబేర్ మంచి కాన్సెప్ట్తో కడప నగరంలో ఈరోజు హైదరాబాద్ సిటీలో ఇలాంటి ఫెసిలిటీస్, బాంబేలో ఇలాంటి సిటీస్లో ఇలాంటి ఫెసిలిటీస్ కల్పించిన వాళ్ళతో టైఅప్ అయి ఇక్కడ కడప నగరంలో తాను చదువుకున్న ఉన్న చదువుల్లోకి ఎక్కడికో పోయి సెటిల్ కావాల్సిన వ్యక్తి జుబేర్ కడప నగరంలో ప్రజలకి కొన్ని వందల మందికి అవకాశం కల్పించాలనే ఈ ఈవెంట్ క్యాటరర్స్ పెట్టడం జరిగింది. నిజంగా ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళు పెట్టే కాన్సెప్ట్లో బర్త్డే ఫంక్షన్స్ కానించి, మెహందీ ఫంక్షన్ కానించి, మన ఎంగేజ్మెంట్స్ కానీ, శారీ ఫంక్షన్ కానీ, ధోతి ఫంక్షన్స్ కానీ అన్నిటికీ వీళ్ళ దగ్గర మ్యాన్ పవర్, వీళ్ళు కళ్యాణ మండపం అన్నీ చూసేట్టుగా ఒక వ్యక్తితో కలిస్తే ఆ వ్యక్తి 100 మందితో అన్ని పనులు చేసే విధంగా వీళ్ళు ఈ కాన్సెప్ట్ వీళ్ళు పెడుతున్నారు. దీంట్లో ప్రత్యేకత ఏమంటే మీరు కార్డు కూడా కుట్టించుకున్న లేదు, మీరు సెలెక్ట్ చేస్తే వాళ్ళే కార్డు చూస్తారు. ఆ కార్డులు ఎంతమందికి పంచాలి, ఎవరికి పంచాలి, దానికి కావాల్సిన అన్ని పెళ్లి పనులు కూడా ఉదాహరణకు చెప్పాలంటే పెళ్లి పెద్ద వీళ్ళై ఉండి దగ్గరుండి పెళ్లి చేసే బాధ్యత వరకు కూడా అన్ని ఈవెంట్స్లో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కడప నగర ప్రజలు కానీ ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కానీ ఈ ఈవెంట్ సెంటర్లో కాంట్రాక్ట్ అయితే మొత్తం సర్వం వీళ్ళే కల్పించేట్టుగా చేసే విధంగా వీళ్ళు చేయడం మంచి తర్కం, మంచి శుభసూచకం ఇలాంటిది పెట్టడం. అందరూ కూడా కడప నగర ప్రజలు కానీ ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళు కడప నగరం బంధువులందరికీ కూడా కలిసే టైం లేక మీ పనుల ఒత్తిళ్ళ వలన చేయలేని పని వాళ్ళు చేసే విధంగా కల్పించడం అనేది మన సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈవెంట్ మేనేజర్తో కలిసి జుబేర్ని కలిసి మీ మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ ఏది కానీ కూడా సఫలీకృతం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మరిన్ని Latest News Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.